ఈ ప్రపంచం మీకు వస్తున్నటువంటి ఈ ఉపద్రవం తప్పిపోవడానికి మీరు నేను ఏమైపోయినా పర్లేదు సేవకులుగా, కానీ ప్రపంచం కాపాడబడాలి అని నా కోరికగా ఉంది ఈ పూట. ఒకవేళ మన జీవితాల్లో ఏదైనా అవిధేయతలు కానీ, అక్రమ కార్యాలు కానీ, దేవునికి వ్యతిరేకమైనటువంటి విధానాలు ఏవైనా ఉంటే మనం ఎత్తి పడవేయబడినా పర్వాలేదు, కానీ దేశం కాపాడబడాలి, ప్రజలు కాపాడబడాలి. వాళ్ళ కోసమే కదండి దేవుడు మనల్ని పిలిచింది. ప్రజలను మంచి దారిలోనికి నడిపించడం కోసమే కదా దేవుడు మనల్ని సేవ కొరకు పిలుచుకుంది. సేవ పేరుతో తినడానికా, కడుపులు నింపుకోవడానికా, లేక బొజ్జలు పెంచుకోవడానికా? ఎందుకండి దేవుడు మనల్ని పిలిచాడు? ప్రజల జీవితాలను చక్కదిద్ది, ప్రజలను సన్మార్గంలోనికి నడిపించి, ఉపద్రవంలోనికి వారు వెళ్లకుండా నిత్య జీవానికి వారిని తీసుకుని వెళ్ళడానికి కాదా దేవుడు మిమ్మల్ని నన్ను పిలిచింది? ఎందుకు సోమరులం అయిపోయాం? ఎందుకు అవిధేయులమయ్యాం? ఎందుకు సెల్ఫిష్ పీపుల్ అయిపోయాం? ఎంతసేపు మనము, మన కుటుంబాలు, మన పిల్లలు, వీటి మీదే దృష్టి నిలిపి దేవునికి చేయవలసినటువంటి పని, దేవుని కొరకు జీవించవలసిన జీవితాన్ని ఎందుకు వదిలేశాం? దేవుడు కనికరము కలిగినటువంటి వాడు. యోనాను తిరిగి తన పరిచర్యలో వినియోగించుకున్నాడు, నినివే కాపాడబడే విధంగా. తిరిగి మీరు, నేను, ఈ దేశం, ఈ ప్రపంచం కాపాడబడే విధంగా, ప్రపంచానికి కనువిప్పు కలిగించే విధంగా, అనేక లక్షల మంది ప్రజలు మారు మనసు పొందగలిగే విధంగా మనల్ని మనం డెడికేట్ చేసుకొని మన జీవితాలను అప్పగించుకోవడానికి, అర్పించుకోవడానికి ఇది ఒక తరుణం అండి. ఇది సరదా సరదాగా గడిపేశాం కదూ సమయం అంతా. కాలక్షేపం చేసిన సందర్భాలు ఎన్నున్నాయి జ్ఞాపకం తెచ్చుకోండి. ఎప్పుడైనా నిజంగా గుండెలు అవిసేలాగా ప్రజల కొరకు కానీ, సేవ కొరకు కానీ భారంతో ఏడ్చిన దినాలు ఉన్నాయా జీవితంలో? భారంతో మూలుగుతూ దేవుని సేవకులు మీకు అందించిన సందేశాలను రిసీవ్ చేసుకొని అదే భారసహితమైన హృదయాలతో, మండే గుండెలతో పరిచర్యలు చేసిన సందర్భాలు ఉన్నాయా? This is the time to rededicate our lives. ఇది మన జీవితాలను తిరిగి పునర్నిర్మించుకోవలసినటువంటి సమయం ఇది.